ఏం కాకా నువ్వు దుబాయ్ పోయినావు, మస్తు సంపాదిస్తున్నావు కాకా అంటారు చూడు గాళ్ళు, ఇగో వాళ్ళకి ఇది. ప్రొద్దున 6 గంటలకి కక్కేస్తున్నాయి చెమటలు. ఎంత వేడి, 50 డిగ్రీలు. దుబాయ్ అంటే పెట్టింది పేరు. అలాంటి 50 డిగ్రీలో పనిచేసుడంటే ఆషామాషి కాదు. ఊరికే ఇండ్లల్లో కూర్చుండి వాడికేంది సంపాదిస్తున్నా లే అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. దుబాయ్లో ఉండి పనిచేసే వారికి తెలుసు కష్టం, ఎంత హార్డ్ వర్క్ అన్నది. చూశారు కదా, ఎక్కడ చూసినా సమ్మర్ టైంలో మంచు పట్టింది అని అంటే అది ఆల్మోస్ట్ గరాని విపరీతంగా ఇంకా పెంచుతూ ఉంటుంది. శీతాకాలంలో పడితే అది వేరే, కానీ ఎండాకాలంలో పట్టింది అని అంటే ఇక మామూలుగా ఉండదు కాక. ఈరోజు అంతా సుక్కలు కానత్తాయి, సూడలు కోసుకపోయి.